దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. అనుదిన పరిశుద్ధ గ్రంథ పఠనము మే ఒకటి. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడానికి వందనాలు, స్తోత్రాలు. గడిచిన దినములన్నీ కాచి కాపాడి ప్రభా, మరి ఒక నూతన దినము మా జీవితాల్లో ప్రవేశపెట్టి ఈ దినం వాక్యం చదవటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి మీకు వందనాలు, స్తోత్రాలు ప్రభా. వాక్యము ద్వారా మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి. స్తుతులలో ప్రార్థనలో మీరు తోడుగా ఉండి నడిపించమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. స్తుతులు. అబ్బా తండ్రి నీకే స్తోత్రం, ప్రేమగల తండ్రి నీకే స్తోత్రం, నిత్యుడగు తండ్రి నీకే స్తోత్రం, పరలోకపు తండ్రి నీకే స్తోత్రం, ఆత్మలకు తండ్రి నీకే స్తోత్రం, జ్యోతిర్మయుడగు తండ్రి నీకే స్తోత్రం, కనికరము చూపు తండ్రి నీకే స్తోత్రం, మహిమా స్వరూపియగు తండ్రి నీకే స్తోత్రం, నన్ను సృష్టించిన తండ్రి నీకే స్తోత్రం, పుట్టించిన తండ్రి నీకే స్తోత్రం, స్థాపించిన తండ్రి నీకే స్తోత్రం, నా తండ్రి నీకే స్తోత్రం, మా అందరికీ తండ్రి నీకే స్తోత్రం, ప్రభువగు యేసు యొక్క తండ్రి నీకే స్తోత్రం, నీతి స్వరూపుడగు తండ్రి నీకే స్తోత్రం. నీ ఘనమైన నామము స్తుతింపబడునుగాక, ఆమేన్. వాగ్దానములు. సఫలము చేయువాడు. కాబట్టి మీరు చేయునదంతయు చక్కగా జరుగునట్లు ఈ నిబంధన వాక్యములను అనుసరించి నడుచుకొనవలెను. ఆమేన్. ఈ ధర్మశాస్త్ర గ్రంథమును నీవు బోధింపక తప్పిపోకూడదు. దివారాత్రము దాన్ని ధ్యానించిన యెడల నీ మార్గమును వర్ధిల్లజేసుకుని చక్కగా ప్రవర్తించెదవు. ఆమేన్. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకువాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును. ఆమేన్. నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. ఆమేన్. మహోన్నతుడైన దేవునికి, నా కార్యము సఫలము చేయు దేవునికి నేను మొరపెట్టుచున్నాను. ఆమేన్. అతడు దీర్ఘాయు దీర్ఘాయుష్మంతుడగును, యెహోవా ఉద్దేశము అతని వలన సఫలమగును. ఆమేన్. నీకు విరోధంగా రూపింపబడిన ఏ ఆయుధమును వర్ధిల్లదు. ఇది యెహోవా వాక్కు. ఆమేన్. నిష్ఫలముగా నా యొద్దకు మరలక అది నాకు అనుకూలమైన దాన్ని నెరవేర్చును. నేను పంపిన కార్యమును సఫలము చేయును. ఆమేన్. నేను వచ్చిన కార్యమును త్వరలో సఫలము చేసి నా యజమానుడగు అబ్రహాము మీద అనుగ్రహము చూపును. ఆమేన్. యెహోవా నా పక్షమున కార్యము సఫలము చేయును. ఆమేన్. విశ్వాస ఒప్పుకోలు. ప్రభువే నా సంతోషము. ప్రభువు మీద నా భారం మోపితిని, ఆయన నన్ను ఆదుకొనును. ఆమేన్. నా ప్రభువు నన్ను ప్రేమతో పరామర్శించుచున్నాడు గనక నా చింత యావత్తు ఆయన మీద వేసితిని. ఆమేన్. నిశ్చయముగా ముందుగతి రానే వచ్చును, నా ఆశ భంగము కానేరదు. ఆమేన్. నేను ఊరకుండి యేసుక్రీస్తే దేవుడని తెలుసుకొందును. ఆమేన్. అతి త్వరలో నా దుఃఖము సంతోషమగును. ఆమేన్. నాకు సంతోషమును మహా ఆనందమును కలుగును. ఆమేన్. ప్రభువునందు ఆనందించుట వలన బలము పొందుదును. ఆమేన్.
నా దుఃఖ దినములు సమాప్తములగును. ఆమేన్. నా బాష్ప బిందువులను ప్రభువు తుడిచివేయును. ఆమేన్. బాకా లోయలో బడి వెళ్ళుచు దానిని బ జలమయముగా చేసుకొందును. ఆమేన్. నా అవమానమునకు ప్రతిగా రెట్టింపు ఘనత నొందుదును. ఆమేన్. ప్రభువునందు నేను ఎల్లప్పుడూ ఆనందించెదను. ఆమేన్. నేను దేనిని గూర్చి చింతపడను. నా విన్నపములు యావత్తు కృతజ్ఞతాపూర్వకముగా దేవునికి తెలియజేయుదును. ఆమేన్. నేను ఏ స్థితిలో ఉన్ననో ఆ స్థితిలో సంతృప్తి కలిగి ఉండ నేర్చుకొని ఉన్నాను. దీన స్థితిలో ఉండ ఎరుగుదును, సంపన్న స్థితిలో ఉండ ఎరుగుదును. ఆమేన్. నా దుఃఖము పోవును, నాకు సంతోషము వచ్చును. ఆ దినము కొరకు ఎదురు చూచుదును. ఆమేన్. రెండవ రాజులు గ్రంథము ఒకటి నుండి మూడు అధ్యాయములు. అహాబు మరణమైన తరువాత మోయాబీయులు ఇశ్రాయేలు వారి మీద తిరగబడిరి. అహజ్యా షోమ్రోనులో ఉన్న తన మేడగది కిటికీలో నుండి క్రిందపడి రోగి అయి, మీరు ఎక్రోను దేవతయగు బయల్జెబూబు నొద్దకు పోయి ఈ వ్యాధి పోగొట్టుకొని నేను స్వస్థపడుదునో లేదో విచారించుడని దూతలను పంపగా, యెహోవా దూత తిష్బీయుడైన ఏలీయాతో ఈలాగు సెలవిచ్చెను: నీవు లేచి షోమ్రోను రాజు పంపిన దూతలను ఎదుర్కొనబోయి ఇట్లనుము, ఇశ్రాయేలు వారిలో దేవుడు అన్నవాడు లేడనుకొని ఎక్రోను దేవత అయిన బయల్జెబూబునొద్ద మీరు విచారించబోవుచున్నారా? కాగా యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవెక్కిన మంచం మీద నుండి దిగి రాకుండా నీవు నిశ్చయముగా మరణమవుదువు అని ఏలీయా వారితో చెప్పి వెళ్ళిపోయెను. తర్వాత ఆ దూతలు రాజునొద్దకు వచ్చిరి. మీరెందుకు తిరిగి వచ్చితిరని అతడు వారిని అడగగా, వారు, ఒక మనుష్యుడు మాకు ఎదురుపడి మిమ్మును పంపిన రాజునొద్దకు తిరిగిపోయి అతనికి ఈ సంగతి తెలియజేయుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఇశ్రాయేలీయులలో దేవుడన్నవాడు లేడనుకొని ఎక్రోను దేవతయగు బయల్జెబూలునొద్ద విచారణ చేయుటకు నీవు దూతలను పంపుచున్నావే, నీవెక్కిన మంచం మీద నుండి దిగకుండా నిశ్చయముగా నీవు మరణమవుదువు అని అతడు పలికెనని వారు చెప్పగా, మిమ్మును ఎదుర్కొన వచ్చి ఈ మాట చెప్పినవాడు ఎలాంటి వాడని రాజు అడిగెను. అందుకు వారు, అతడు గొంగళి ధరించుకుని నడుమునకు తోలుదట్టి కట్టుకొనినవాడని ప్రత్యుత్తరమియ్యగా, ఆ మనుష్యుడు తిష్బీయుడైన ఏలీయా అని అతడు చెప్పెను. వెంటనే రాజు యాభై మందికి అధిపతి అయిన ఒకనిని వాని యాభై మందితో కూడా ఏలీయా యొద్దకు పంపెను. అతడు కొండ మీద కూర్చుని ఉండగా అధిపతి ఎక్కి అతని సమీపమునకు పోయి, దైవజనుడా, నీవు దిగి రావలెనని రాజు ఆజ్ఞాపించుచున్నాడనెను. అందుకు ఏలీయా, నేను దైవజనుడనైతే అగ్ని ఆకాశం నుండి దిగివచ్చి నిన్ను నీ యాభై మందిని దహించునుగాక అని యాభై మందికి అధిపతి అయిన వానితో చెప్పగా, అగ్ని ఆకాశము నుండి దిగి వానిని వాని యాభై మందిని దహించెను. మరలా రాజు యాభై మంది మీద అధిపతి అయిన మరి ఒకనిని వాని యాభై మందితో కూడా పంపగా, వీడు వచ్చి, దైవజనుడా, త్వరగా దిగిరమ్మని రాజు ఆజ్ఞాపించుచున్నాడనెను. అందుకు ఏలీయా, నేను దైవజనుడనైతే అగ్ని ఆకాశము నుండి దిగివచ్చి నిన్ను నీ యాభై మందిని దహించునుగాక అని చెప్పగా, ఆకాశము నుండి దేవుని అగ్ని దిగి వానిని వాని యాభై మందిని దహించెను. ఇంకనూ రాజు యాభై మందికి అధిపతి అయిన ఒకనిని వాని యాభై మందితో కూడా పంపగా, యాభై మంది మీద అధిపతి అయిన ఆ మూడవ వాడు వచ్చి ఏలీయా ఎదుట మోకాళ్ళూని, దైవజనుడా, దయచేసి నా ప్రాణమును నీ దాసులైన యాభై మంది ప్రాణములను నీ దృష్టికి ప్రియమైనముగా ఉండనిమ్ము. చిత్తగించుము, ఆకాశము నుండి అగ్ని దిగి వెనుకటి పంచదశాధిపతులను ఇద్దరిని వాని వాని యాభై మందితో కూడా దహించెను. అయితే నా ప్రాణము నీ దృష్టికి ప్రియమైనదిగా ఉండనిమ్మని మనవి చేయగా, యెహోవా దూత వానికి భయపడక వానితో కూడా దిగిపొమ్మని ఏలియాకు సెలవిచ్చెను గనుక అతడు లేచి వానితో కూడా రాజునొద్దకు వచ్చెను. అతడు వచ్చి రాజును చూచి విచారణ చేయుటకు, ఇశ్రాయేలు వారి మధ్య దేవుడన్నవాడు లేడనుకొని నీవు ఎక్రోను దేవతయగు బయల్జెబూబునొద్ద విచారణ చేయుటకే దూతలను పంపితివే. నీవెక్కిన మంచం మీద నుండి దిగి రాకుండా నిశ్చయంగా నీవు మరణమవుదువని చెప్పెను. ఏలియా ద్వారా యెహోవా సెలవిచ్చిన మాట ప్రకారము అతడు చనిపోయెను. అతనికి కుమారులు లేనందున యూదారాజైన యెహోషాపాతు కుమారుడైన యెహోరాము ఏలుబడిలో రెండవ సంవత్సరమందు యెహోరాము అతనికి మారుగా రాజాయెను. అహజ్యా చేసిన ఇతర కార్యములను గూర్చి ఇశ్రాయేలు రాజుల వృత్తాంతముల గ్రంథమందు వ్రాయబడి ఉన్నది. రెండవ అధ్యాయము. యెహోవా సుడిగాలి చేత ఏలియాను ఆకాశమునకు ఆరోహణము చేయింపబోవు కాలమున ఏలియాయు ఎలీషాయు కూడి గిల్గాలు నుండి వెళ్ళుచుండగా, ఏలియా, యెహోవా నన్ను బేతేలునకు పొమ్మని సెలవిచ్చియున్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడ ఉండుమని ఎలీషాతో అనెను. ఎలీషా, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడువనని చెప్పగా వారిద్దరును బేతేలునకు ప్రయాణమై చేసిరి. బేతేలులో ఉన్న ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, నేడు యెహోవా నీ యొద్ద నుండి నీ గురువును పరమునకు తీసుకొని పోవునని నీవెరుగుదువా అని ఎలీషాను అడుగగా, అతడు, నేను ఎరుగుదును, మీరు ఊరకుండుడనెను. పిమ్మట ఏలియా ఎలీషా, యెహోవా నన్ను యెరికోకు పొమ్మని సెలవిచ్చియున్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడ ఉండుమని ఎలీషాతో అనగా, అతడు, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడువననెను. గనుక వారిద్దరూ యెరికోకు ప్రయాణము చేసిరి. యెరికోలో ఉన్న ప్రవక్తల శిష్యులు ఎలీషా యొద్దకు వచ్చి, నేడు యెహోవా నీ యొద్ద నుండి నీ గురువును పరమునకు తీసుకొని పోవునని నీవు ఎరుగుదువా అని ఎలీషాను అడుగగా, అతడు, నేను ఎరుగుదును, మీరు ఊరకుండుడనెను. అంతటి ఏలియా, యెహోవా నన్ను యొర్దానునకు పొమ్మని సెలవిచ్చియున్నాడు గనుక నీవు దయచేసి ఇక్కడ ఉండమని ఎలీషాతో అనగా, అతడు, యెహోవా జీవముతోడు నీ జీవముతోడు నేను నిన్ను విడువనని చెప్పెను గనుక వారిద్దరును ప్రయాణమై సాగి వెళ్ళిరి. ప్రవక్తల శిష్యులలో యాభై మంది దూరమున నిలిచి చూచుచుండగా వారిద్దరూ యొర్దాను నది దగ్గర నిలిచిరి. అంతటి ఏలియా తన దుప్పటి తీసుకుని మడత పెట్టి నీటి మీద కొట్టగా అది ఇవతలకును అవతలకును విడిపోయెను. గనుక వారిద్దరూ పొడి నేల మీద దాటిపోయిరి. వారు దాటిపోయిన తర్వాత ఏలియా ఎలీషాను చూచి, నేను నీ యొద్ద నుండి తీయబడక మునుపు నీ కొరకు నేనేమి చేయకోరుదువో దాన్ని అడుగమని చెప్పగా, ఎలీషా, నీకు కలిగిన ఆత్మలో రెండు పాలు నా మీదకు వచ్చినట్లు దయచేయమనెను. అందుకతడు, నీవు అడిగినది కష్టతరముగా ఉన్నది, అయితే నీ యొద్ద నుండి తీయబడినప్పుడు నేను నీకు కనబడిన ఎడల ఆ ప్రకారము నీకు లభించును, కనబడని ఎడల అది కాకపోవునని చెప్పెను. వారు ఇంకా వెళ్ళుచు మాటలాడుచుండగా ఇదిగో అగ్నిరథమును అగ్నిగుర్రములను కనబడి వీరిద్దరిని వేరు చేసెను. అప్పుడు ఏలియా సుడిగాలి చేత ఆకాశమునకు ఆరోహణమాయెను. ఎలీషా అది చూచి, నా తండ్రి, నా తండ్రి, ఇశ్రాయేలు వారికి రథమును రౌతులను నీవే అని కేకలు వేసెను. అంతలో ఏలియా అతనికి మరలా కనబడకపోయెను. అప్పుడు ఎలీషా తన వస్త్రమును పట్టుకుని రెండు తునకలుగా చేసెను. మరియు ఏలియా దుప్పటి క్రింద పడగా అతడు దాన్ని తీసుకుని యొర్దాను ఒడ్డునకు వచ్చి నిలిచెను. ఒంటి మీద నుండి క్రింద పడిన ఆ దుప్పటిని పట్టుకొని నీటి మీద కొట్టి, ఏలియా యొక్క దేవుడైన యెహోవా ఎక్కడ ఉన్నాడనెను. అతడు ఆ దుప్పటితో నీటిని కొట్టగా అది ఇటు అటు విడిపోయినందున ఎలీషా అవతలి ఒడ్డునకు నడిచిపోయెను. యెరికో దగ్గర నుండి కనిపెట్టుచుండిన ప్రవక్తల శిష్యులు అతనిని చూచి ఏలియా ఆత్మ ఎలీషా మీద నిలిచి ఉన్నదని చెప్పుకొని అతనిని ఎదుర్కొనబోయి అతనికి సాష్టాంగ నమస్కారము చేసి అతనితో ఇట్లనిరి, ఇదిగో నీ దాసులమైన మా యొద్ద యాభై మంది బలము గలవారున్నారు. మా మీద దయుంచి నీ గురువును వెదుకుటకు వారిని పోనిమ్ము. యెహోవా ఆత్మ అతనిని ఎత్తి యొక్క పర్వతం మీదనైనను లోయ యందైనను వేసి ఉండునేమో అని మనవి చేయగా అతడు ఎవరినీ పంపవద్దనెను. అతడు ఒప్పవలసినంత బలవంతము చేసి వారతని బతిమాలగా అతడు పంపుడని సెలవిచ్చెను గనుక వారు యాభై మందిని పంపిరి. వీరు వెళ్ళి మూడు దినములు అతన్ని వెతికినను అతడు వారికి కనబడకపోయెను. వారు యెరికో పట్టణమందు అగ్నియున్న ఎలీషా యొద్దకు తిరిగి రాగా అతడు వెళ్ళవద్దని నేను మీతో చెప్పలేదా అని వారితో అనెను. అంతటా పట్టణపు వారు, ఈ పట్టణమున్న చోటు రమ్యమైనదని మా ఏలిన వాడవైన నీకు కనబడుచున్నది గాని నీళ్లు మంచివి కావు, అందుచేత భూమియు నిస్సారమై ఉన్నదని ఎలీషాతో అనగా అతడు క్రొత్త పాత్రలో ఉప్పు వేసి నా యొద్దకు తీసుకుని రండని వారితో చెప్పెను. వారు దాన్ని తీసుకుని రాగా అతడు ఆ నీటి ఊట యొద్దకు పోయి అందులో ఉప్పు వేసి, యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ నీటిని నేను బాగు చేసి ఉన్నాను గనక ఇక దీని వలన మరణము కలుగకపోవును, భూమియు నిస్సారముగా ఉండదు అనెను. కాబట్టి నేటి వరకు ఎలీషా చెప్పిన మాట చొప్పున ఆ నీరు మంచిదై ఉన్నది. అక్కడ నుండి అతడు బేతేలునకెక్కి వెళ్ళెను. అతడు త్రోవను పోవుచుండగా బాలురు పట్టణములో నుండి వచ్చి, బోడివాడా ఎక్కిపొమ్ము, బోడివాడా ఎక్కిపొమ్మని అతన్ని అపహాస్యము చేయగా అతడు వెనుకకు తిరిగి వారిని చూచి యెహోవా నామమును బట్టి వారిని శపించెను. అప్పుడు రెండు ఆడు ఎలుగుబంట్లు అడవిలో నుండి వచ్చి వారిలో నలవది ఇద్దరు బాలురను చీల్చివేసెను. అతడు అచ్చటి నుండి పోయి కర్మెలు పర్వతమునకు వచ్చి అచ్చటి నుండి పోయి షోమ్రోనునకు తిరిగి వచ్చెను. మూడవ అధ్యాయము. అహాబు కుమారుడైన యెహోరాము యూదారాజైన యెహోషాపాతు ఏలుబడిలో పదునెనిమిదవ సంవత్సరమందు షోమ్రోనులో ఇశ్రాయేలు వారికి రాజై పన్నెండు మంది పన్నెండు సంవత్సరములను ఏలెను. ఇతడు తన తల్లిదండ్రులు చేసిన ప్రకారము చేయక తన తండ్రి నిలిపిన బయలు దేవతా స్తంభమును తీసివేసెను గాని యెహోవా దృష్టికి చెడుతనము చేయుట మానకుండెను. ఇశ్రాయేలు వారు పాపము చేయుటకు కారకుడగు నెబాతు కుమారుడైన యెరోబాము చేసిన పాపములను విడువక చేయుచూనే వచ్చెను. మోయాబు రాజైన మేషా అనేకమైన మందలు గలవాడై లక్ష గొర్రె పిల్లలను బొచ్చుగల లక్ష గొర్రె పొట్టేళ్లను ఇశ్రాయేలు రాజునకు పన్నుగా ఇచ్చుచుండగా ఇచ్చుచుండువాడు. అయితే అహాబు మరణమైన తరువాత మోయాబు రాజు ఇశ్రాయేలు రాజు మీద తిరుగుబాటు చేయగా యెహోరాము షోమ్రోనులో నుండి బయలుదేరి ఇశ్రాయేలు వారిని అందరినీ సమకూర్చెను. యూదా రాజైన యెహోషాపాతునకు వర్తమానము పంపి, మోయాబు రాజు నా మీద తిరుగుబాటు చేసి ఉన్నాడు, నీవు వచ్చి నాతో కూడా మోయాబీయులతో యుద్ధము చేసెదవా అని అడుగగా, అతడు నేను నీ వాడనై ఉన్నాను, నా జనులు నీ జనులే, నా గుర్రములు నీ గుర్రములే, నేను బయలుదేరి వచ్చేదనని ప్రత్యుత్తరమిచ్చెను. మనము ఏ మార్గమున పోవుదమని యెహోషాపాతు అడగగా, అతడు ఎదోము అరణ్యము మార్గమున పోవుదమని చెప్పెను. ఇశ్రాయేలు రాజును యూదా రాజును ఎదోము రాజును బయలుదేరి ఏడు దినములు చుట్టూ తిరిగిన తర్వాత వారితో కూడా నున్న దండు వారికి పశువులకును నీళ్లు లేకపోయెను. ఇశ్రాయేలు రాజు కటకట ముగ్గురు రాజులమైన మనలను మోయాబీయుల చేతికి అప్పగింపవలెనని యెహోవా మనలను పిలిచెననగా, యెహోషాపాతు అతని ద్వారా మనము యెహోవా యొద్ద విచారణ చేయుటకు యెహోవా ప్రవక్తలలో ఒక్కడైనను ఇచ్చట లేడా అని అడిగెను. అంతట ఇశ్రాయేలు రాజు సేవకులలో ఒకడు ఏలీయా చేతుల మీద నీళ్లు పోయుచూ వచ్చిన షాపాతు కుమారుడైన ఎలీషా ఇక్కడ ఉన్నాడని చెప్పగా, యెహోషాపాతు యెహోవా ఆజ్ఞ ఇతని ద్వారా మనకు దొరుకుననెను. ఇశ్రాయేలు రాజును యెహోషాపాతును ఎదోము రాజును అతని యొద్దకు పోగా, ఎలీషా ఇశ్రాయేలు రాజును చూచి, నాతో నీకు నిమిత్తమేమి? నీ తల్లిదండ్రులు ఉంచుకొనిన ప్రవక్తల యొద్దకు పొమ్మని చెప్పెను. అలాగు వద్దు, మోయాబీయుల చేతికి అప్పగింపవలెనని యెహోవా రాజులమైన మా ముగ్గురిని పిలిచెనని ఇశ్రాయేలు రాజు అతనితో అనినప్పుడు ఎలీషా ఇట్లనెను, ఎవని సన్నిధిని నేను నిలవబడి ఉన్నానో ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవము తోడు, యూదారాజైన యెహోషాపాతును నేను గౌరవము చేయని యెడల నిన్ను చూచుటకైనను లక్ష్యపెట్టుటకైనను ఒప్పకపోదును. నా యొద్దకు వీణ వాయించగల ఒకనిని తీసుకుని రమ్ము. వాద్యకుడొకడు వచ్చి వాయించుచుండగా యెహోవా హస్తం అతని మీదకు వచ్చెను గనక అతడు ఈ మాట ప్రకటన చేసెను. యెహోవా సెలవిచ్చినదేమనగా, ఈ లోయలో చాలా గోతులను త్రవ్వించుడి. యెహోవా సెలవిచ్చినదేమనగా, గాలియే గాని వర్షమే గాని రాకపోయినను మీరును మీ మందలను మీ పశువులను త్రాగుటకు ఈ లోయ నీళ్లతో నిండును. ఇది యెహోవా దృష్టికి అల్పమే. ఆయన మోయాబీయులను మీ చేతికి అప్పగించును. మీరు ప్రాకారములు గల ప్రతి పట్టణమును రమ్యమైన ప్రతి పట్టణమును కొల్లబెట్టి మంచి చెట్ల నెల్లా నరికి నీళ్ల బావులన్నిటినీ పూడ్చి సమస్తమైన మంచి భూములను రాళ్లతో నిలిపివేయుదురు అనెను. ఉదయ నైవేద్యము అర్పించు సమయమందు నీళ్లు ఎదోము మార్గమున రాగా దేశము నీళ్లతో నిండి నిండెను. తమతో యుద్ధము చేయుటకు రాజులు వచ్చియున్నారని మోయాబీయులు విని అల్పులనేమి ఘనులనేమి ఆయుధములు ధరించుకొనగల వారిని అందరినీ సమకూర్చుకుని దేశపు సరిహద్దులనందు నిలిచిరి. ఉదయమందు వీరు లేచినప్పుడు సూర్యుడు నీళ్ల మీద ప్రకాశింపగా అవతలి నీళ్లు మోయాబీయులకు రక్తము వలె కనబడెను. గనుక వారు, అది రక్తము సుమా, రాజులు ఒకరినొకరు హతము చేసుకుని నిజముగా హతులైరి, మోయాబీయులారా దోపుడు సొమ్ము పట్టుకొందము రండని చెప్పుకొనిరి. వారు ఇశ్రాయేలు వారి దండు దగ్గరకు రాగా ఇశ్రాయేలీయులు లేచి వారిని హతము చేయుచుండిరి. గనుక మోయాబీయులు వారి ఎదుట నిలవలేక పారిపోయిరి. ఇశ్రాయేలీయులు వారి దేశంలో చొరబడి మోయాబీయులను హతము చేసిరి. మరియు వారు పట్టణములను పడగొట్టి సమస్తమైన మంచి భూభాగముల మీదను తలా ఒక రాయి వేసి నింపి నీళ్ల బావులన్నిటినీ పూడ్చి మంచి చెట్లన్నిటినీ నరికివేసిరి.
కీర్హరెశెతు పట్టణమును మాత్రము వారు విడిచిపెట్టిరి గనుక దాని ప్రాకారము నిలిచియుండెను గాని వడిసెలలు విసురువారు దాని చుట్టుకొని రాళ్లు విసురుచూ వచ్చిరి. మోయాబు రాజు యుద్ధము బహు కఠినముగా జరుగుట చూచి కత్తి దూయ ఏడు వందల మందిని ఏర్పరచుకుని ఎదోము రాజు నొద్దకు తీసుకుని పోవుటకు యత్నించెను గాని అది వారి వలన కాకపోయెను. అప్పుడు అతడు తనకు మారుగా ఏలవలసిన తన జ్యేష్ఠ కుమారుని తీసుకుని పట్టణపు ప్రాకారం మీద దహన బలిగా అర్పింపగా ఇశ్రాయేలు వారి మీదకి కోపము బహుగా వచ్చెను గనుక వారు అతనిని విడిచి తమ దేశమునకు మరలిపోయిరి. ఆమేన్. దేవుడి పరిశుద్ధ వాక్యం మన వినికిడిలో దీవించును గాక. ప్రార్థన. దయగల తండ్రి, కృపగల దేవ, పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. జీవాధిపతి, న్యాయాధిపతి, మృత్యుంజయుడా, మహాగణుడా, మహిమా ఘనతకు అర్హుడా, యోగ్యుడా, పూజ్యుడా నాయనా, నీకే స్తుతులు స్తోత్రాలు. గడిచిన దినములన్నీ నీ కృపలో జ్ఞాపకం చేసుకుని ప్రభువా, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ నెలలు మాకు తోడుగా ఉండి నడిపించి ప్రభు, ఇదిగో మే నెలలో మమ్మల్ని ప్రవేశపెట్టినందుకు మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, మా అపరాధములు క్షమించండి, మా పాపములు క్షమించండి, మా తలంపుల ఆలోచనలు క్షమించండి. అయ్యా, నీ రక్తంతో మమ్మల్ని కడగండి, పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి ప్రభా. మే నెలంతా మాకు దీవెనకరంగా మార్చండి ప్రభా. మే నెలంతా మీకు ఇష్టలుగా జీవించు భాగ్యము దయచేయండి. అయ్యా, మే నెలంతా ప్రార్థనాపూర్వకంగా మేము ఉండే కృపను దయచేయండి. ఎడతెగక ప్రార్థించే కృపను దయచేయండి. ఆత్మపూర్ణులై ఉండే కృపను దయచేయండి. వాక్యమును ఇంకను ధ్యానించుటకు నీ కృపను అనుగ్రహించండి ప్రభా. మే నెలంతా దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మార్చండి ప్రభా. అయ్యా, మేము ఇక మే నెలలో ఆధ్యాత్మికంగా బలపడాలి, శారీరకంగా బలపడాలి, మానసికంగా బలపడాలి ప్రభా. అయ్యా, ఆర్థికంగా బలపడాలి ప్రభా. నాయన, ఇదిగో అన్ని యాంగిల్స్లో ప్రభా, అయ్యా నీ బలము మాకు కావాలి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా, మే నెలను ఒక ఆశీర్వాదంగా మాకు మార్చమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా, మీ మే నెలలో కృప విస్తరించును గాకని ప్రార్థిస్తున్నాం తండ్రి. ఇక మే నెలలో మాలో ఇంకను మారు మనసు లేని వారికి మారు మనసు, పశ్చాత్తాపము లేని వారికి పశ్చాత్తాపము, రక్షణ లేని వారికి రక్షణ, పరిశుద్ధాత్మ అనుభవం లేని వారికి పరిశుద్ధాత్మ అనుభవము యేసు నామములో కలుగును గాక. అయ్యా, మే నెల అందరికీ దీవెనకరంగా మార్చబడును గాక. అయ్యా, అందరూ నాయన నీకు సమీపంగా యేసు నామంలో వచ్చుదురు గాక. ఈ వాక్యం వినిచిన ప్రతి ఒక్కరిని మీరు జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి, వారి కుటుంబాలను బలపరచండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి. నీకు మరింత సమీపంగా వచ్చే కృప మా అందరికీ మీరు దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, ఇదిగో భయంకరమైన ఎండల్లో ఉంటుండగా ప్రభా, నిశ్చయంగా చంటి బిడ్డలను, చిన్న బిడ్డలను, వృద్ధులను ప్రత్యేకించి మీరు జ్ఞాపకం చేసుకొని కాపుదల భద్రత వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అనారోగ్యంగా ఉన్న ప్రతి బిడ్డను అయ్యా మీరు జ్ఞాపకం చేసుకోండి, స్వస్థపరచండి, నీ సాక్షులుగా మీరు నిలవబెట్టండి నాయన. యవన బిడ్డలను ప్రత్యేకించి మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం. వారి చుట్టూ మీ రక్తాన్ని కంచిగా వేయండి, దుష్టుడు బారి నుండి తప్పించండి ప్రభా. నీకు వందనాలు, స్తోత్రాలు. మీరు ఆకర్షించుకోండి, నీ పరిచర్యలో బలమైన సాధనాలుగా మీరు వాడుకోమని ప్రార్థిస్తున్నాం. స్త్రీ పురుషులు అందరినీ మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం ప్రభా. అయ్యా, వారు చేసే పనిపోటల్లో, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో మీరు తోడుగా ఉండి నడిపించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా నీకే వందనాలు అయ్యా. గొప్ప దేవుడా, మంచి దేవుడా, మహోన్నతుడా, మహిమాన్వితుడా, అయ్యా కృపను చూపుటకు ఐశ్వర్యవంతుడా, కృపా సత్య సంపూర్ణుడా, నీకు వందనాలు, స్తోత్రాలు తండ్రి.
అయ్యా తండ్రి నాయన, ఇగో మా పట్టణాలు మా ప్రాంతాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. మా రాష్ట్రమును మా దేశమును మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభా. భారతదేశంలో కడవరి వర్షమే మీరు దిగిరండి, కడవరి ఉజ్జీవాన్ని రగిలించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా ఈ నెలలో జరగబోతున్న ఎలక్షన్స్లో ఒక అద్భుతం మీరు దయచేయండి ప్రభా. అయ్యా నీ చిత్తంలోనే మంచి గవర్నమెంట్ని మీరు అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా తండ్రి, అలాగే మే పంతొమ్మిది పెంతెకోస్తు దినాన్ని కూడా ఘనముగా మీరు జరిగించమని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. మే నెలంతా ఆశీర్వదించండి ప్రభా. మే నెలను మీరు దీవించండి ప్రభా. తండ్రి మీకు వందనాలయ్యా. గొప్ప దేవుడా తండ్రి, నీకే స్తుతులు స్తోత్రాలు. దైవజనులందరినీ ప్రత్యేకించి మీ హస్తాలకు అప్పచెప్పుకుంటున్నాం అయ్యా. దైవజనులందరికీ నీ కృప కలుగునుగాక. ధైర్యంతో వాక్యమును బోధించి అభిషేకం వారిపైకి దిగి వచ్చునుగాక. అయ్యా వాక్యమును బోధించటకు అనుకూల సమయంలో వారికి అనుగ్రహించబడునుగాక. అయ్యా వారి రాకపోకలోని కాపుదల భద్రత యేసు నామములో ఉండునుగాక. అయ్యా వారి కుటుంబాలు అన్నీ అయ్యా నీ రక్త ప్రోక్షణ కింద యేసు నామములో ఉండునుగాక అని ప్రార్థిస్తున్నాం ప్రభా. అయ్యా నీకే వందనాలు, స్తోత్రాలు, స్తుతులు తండ్రి. సమస్త మానవాళిని మీ హస్తాలకు అప్పచెప్పుకున్నాం. అందరికీ అంతటా రక్షణ పొందినట్లు, అందరూ రక్షణ పొందినట్లు ప్రభు. ఇంకను సువార్తికులను లేపండి అయ్యా, ప్రార్థనా వీరులను లేపండి అయ్యా, అపోస్తలు ప్రవక్తలను లేపండి అయ్యా, అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేసే దైవజనులు మీరు బలపరిచి వాడుకోండి ప్రభా తండ్రి. అయ్యా నూతన ఆత్మలు సంఘంలో చేర్చబడినట్లు నీ కృపను విస్తరింపచేయండి ప్రభా తండ్రి. అయ్యా తండ్రి నీకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లించుకుంటున్నాం ప్రభా. అయ్యా ప్రపంచ దేశాలన్నిటినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. వాటిని పరిపాలిస్తున్న రాజులు, వారి కింద పనిచేసిన అధికారులు అందరికీ నీ కృప విస్తరించును గాక. నీతి న్యాయంతో పరిపాలించే నీ కృప కలుగును గాక అని ప్రార్థిస్తున్నాం ప్రభా తండ్రి. మమ్మల్ని అందరినీ మీరు బలపరచండి. ఆత్మ పూర్ణులై ఉండుటకు నీ కృపను మాకు అనుగ్రహించండి ప్రభా. ఎంత మాత్రమే నీకు ఇష్టం లేని క్రియలు మేము చేయకుండానట్లు, నీ చిత్తానుసారంగా మేము ప్రవర్తించినట్లు, నీకు ఇష్టలుగా నీ హృదయానుసారులుగా ఉండే భాగ్యము నాయన ఈ మే నెలంతా మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం ప్రభా. ఇగో దుష్టుడి బారి నుండి తప్పించండి అయ్యా. ప్రతి కీడు నుండి మమ్మల్ని తప్పించమని, నీ చిత్తం పరలోకంలో ఎలా జరుగుతుందో భూమి అందంతటా జరిగించమని, ప్రత్యేకించి మా వ్యక్తిగత జీవితాల్లో, మా కుటుంబ జీవితాల్లో మేము చేసే పనుల్లో నాయన మీ చిత్తమే జరుగునుగాకని ప్రార్థిస్తూ తండ్రి ఈ చిన్న ప్రార్థన మనం నీ పాద సన్నిధికి చేర్చుకోమని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్.